ఓం నమో విరాట్ వెంకటేశాయ. శ్రావణ శనివారము త్రయోదశి పుష్యమి నక్షత్రము శని త్రయోదశి పుష్యమి నక్షత్రము రోజున అశ్వతావత్స పిప్పలావత్స సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన రావి ఉత్సవమునకు ప్రదక్షిణ నమస్కారాదులు చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని విష్ణుకాంత శంఖపుష్పాలతో పూజించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి నడిచి వెళ్ళి ప్రదక్షిణ నమస్కారాదులు చేసిన శనిగ్రహ సమస్త దోషాల నుండి విముక్తి కలుగుతుంది. శమి శమ్యతే పాపం శమి శత్రు వినాశనం యుగౌకలో పాపనాశి ధ్రువం శ్రీనివాస దర్శనం.